హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Hanumakonda. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా ముకుందా జ్యువెలర్స్ ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవన్నమాట. మీకు ఇందులో ఏ ఐటమ్ నచ్చినా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. నెంబర్కి వాట్సాప్ ద్వారా స్క్రీన్ షాట్ పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. తప్పకుండా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కాల్ చేసి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. ఇప్పుడైతే మా షోరూమ్స్ వచ్చేసి హైదరాబాద్, ఖమ్మంలో ఉందండి. త్వరలో హనుమకొండ కూడా రాబోతున్నాం. అంతకంటే ముందు యూట్యూబ్ ద్వారా మీ అందరికీ చేరువవ్వాలనుకుంటున్నామండి. మీరు చూస్తున్నారు ఈరోజు మంచి బ్రైడల్ వడ్డానాల కలెక్షన్ అండి. నేను మీకు నెట్ వెయిట్ చెప్తానండి. సో చూడండి, ఐటమ్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ప్రతిదీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి 117.5 గ్రామ్స్లో ఉందండి. 117.5 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. నెట్ వెయిట్ చెప్తున్నానండి మీకు. అండ్ ఇది వచ్చేసి 111.9 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 111.9 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. It's a beautiful collection అండి. ఎంత బాగుందో చూసారా? ఇది వచ్చేసి మనకి 111.9 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా బ్యూటిఫుల్ అండ్ కలెక్షన్ అండి. మీకు నచ్చితే ఖచ్చితంగా అందరికీ నచ్చే ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి నా ఫేవరెట్ అండి. అసలు గోపురాలలో ఎంత బాగుందో, అసలు చుట్టూ గోపురాలతో అసలు ఎంత బాగుందో అమ్మవారి లోపల ఉండి. ఇది వచ్చేసి మనకి 116.6, అంటే 116.6 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 116.6 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీరు వెంటనే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చామండి. లేదా మా షోరూమ్స్ వచ్చేసి ఖమ్మం అండ్ హైదరాబాద్లో ప్రజెంట్ ఉన్నాయి. త్వరలో హనుమకొండ కూడా వచ్చేస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి 134.5 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 134.5 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. చూసారా ఎంత బాగుందో? మాకు చాలా చాలా మంచి కలెక్షన్ అండి. మీకు డెఫినెట్గా మీ అందరికి కూడా నచ్చే ఉంటుంది. తప్పకుండా తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకోండి. మన దగ్గర విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే. విఏ చాలా తక్కువ కాబట్టి మీకు చాలా మంచి రీజనబుల్గా వస్తుందన్నమాట. సో ఈ రోజున్న గోల్డ్ రేట్ ప్రకారం ఎంతకు వస్తుందో కాల్ చేసి కనుక్కోవచ్చు మీరు. అండ్ ఇది వచ్చేసి 188.5 గ్రామ్స్ అండి. విత్ బ్యాక్ సైడ్ మనకి బెల్ట్ వస్తుందండి. బెల్ట్తో సహా వస్తుంది కాబట్టి మనకి 188.5 గ్రామ్స్లో వస్తుందన్నమాట. చాలా గ్రాండ్ అపీరెన్స్ ఉన్నటువంటి బ్రైడల్ కలెక్షన్ మీరు చూసారండి. ఇందులో మీకు ఏది నచ్చినా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. త్వరలో మేము ముకుందా జ్యువెలర్స్ హనుమకొండ కూడా రాబోతుంది. తప్పకుండా మీరు షోరూమ్ కూడా విజిట్ చేయొచ్చు. అందుకంటే ముందు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. మరి వివరాల కోసం మీరు కాల్ చేసి క్లియర్గా డీటెయిల్స్ అయితే కనుక్కోండి. Thank you so much for watching అండి.